Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సోదరి సోదరులందరికీ welcome to another good day అండి. Good morning all, శుభోదయం. అందరూ నిద్ర లేచారా? రాత్రి దేవుడు మంచి నిద్రను దయచేసి మరి ఒక మంచి రోజులోనికి మనల్ని మేల్కొలిపి ఉన్నారు. తన ఊపిరిని మనలో ఉంచి ఆయన తన ఉనికిని మనకు చాటుతున్నారు. ఆయన ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడని, నిన్నటికంటే ఈరోజు అధికమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని తెలియజేస్తున్నాడు. అందుకే మనం కూడా మన కృతజ్ఞతను ఆయనకు తెలుపుకుందామండి. నా దేవా, నీవే నా దేవుడవు, వేకువనే నిన్ను వెదకెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెడుతున్నానయ్యా అని దావీదు వలె వేకువనే నా మొదటి ఆలోచన నువ్వే ప్రభువా, ప్రతిరోజు చివరి ఆలోచన నువ్వే ప్రభువా అని మన యొక్క కృతజ్ఞతను, మన యొక్క ప్రేమను, ప్రభు వారి పట్ల మనకున్న విశ్వాసమును, ఆశను, నిరీక్షణను ఆయనకు తెలియచేయుటకు మోకరిల్లి అందరము కలిసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నదయ్యా. ప్రభువా, ఈ వేకువనే తండ్రి నా జీవము కంటే ఉత్తమమైన నీ కృప కొరకు నేను నీ బంగారు పాదముల యొద్ద కనిపెట్టుచున్నానయ్యా. నీ సహాయం నాకు కావాలి ప్రభువా, నీ తోడు కావాలి ప్రభువా. నీవు అనుక్షణము నన్ను గైడ్ చేయాలి తండ్రి. పరిశుద్ధాత్ముడ నాకు సహాయం చేయండి ప్రభువా. నీ ఉనికిని నేను గుర్తుపట్టినట్లుగా, నీ యొక్క మెల్లని స్వరము నేను వినున్నట్లుగా, నీ యొక్క మాటలను నేను గ్రహించినట్లుగా ప్రభువా, వినగల చెవిని, గ్రహించగల హృదయమును తండ్రి, చూడగల నేత్రములు దయచేయండి ప్రభువా నాకని అయా ఆశతో మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున ప్రభువా జ్ఞాపకం చేసుకుంటూ మీ పాదసన్నిధిని ఎత్తిపట్టుచున్నాను. అయా, లోకమందంతటను సంచారము చేయుచున్న నీ దృష్టిలో ప్రభువా మోకరిల్లిన ప్రతి ఒక్కరూ పడుదురు కాక. నిన్ను స్మరించుకుంటూ మీ పట్ల తృప్తి కలిగిన జీవితం జీవిస్తూ ప్రభువ, ఉత్సహించిన పెదవులతో ప్రభువ నిన్ను గూర్చి గానము చేచు నీకు ప్రార్థిస్తూ నిర్దోషమైన చేతులెత్తి తండ్రి మా యొక్క ప్రార్థన నైవేద్యము వలె మీరు ఆఘ్రాణించదగిన ఇష్టమైన సువాసన వలె, పరిమళ వాసన వలె తండ్రి పరములకు ఎక్కి వచ్చులాగన అయ్యా నా జీవితకాలం అంతా నేను ఈ విధంగా స్తుతిస్తాను తండ్రి నిన్నని తీర్మానము చేచున్న ప్రతి బిడ్డను ప్రభ జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మాట్లాడుతున్న ప్రతి మాటను స్థిరపరచండి ప్రభ. ఆశగల ప్రతి ప్రాణము తృప్తిపరచండి తండ్రి. ఎన్ని అనేకమైనటువంటి పనులు ఉన్నప్పటికీ, ఎన్ని ఒత్తిడుల మధ్య మేము వెళ్తున్నప్పటికీ ప్రభువా, మీరు మాతోనే ఉన్నారని, మాలోనే ఉండి మమ్మల్ని గైడ్ చేస్తున్నారని ప్రభువా మేము విశ్వసించి ధైర్యముగా ముందుకెళ్ళుటకు సహాయం చేయండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రభువా మీ మార్గమును విడువక, మీ యొక్క ఆజ్ఞలను విడువక, మీ ఆజ్ఞల మార్గమును నడిచే భాగ్యమును దయచేయండి తండ్రి. మా యథార్థతను మేము విడువక ప్రభువా, మీరు మమ్మల్ని చూస్తున్నారని, మీ ఎదుట మేము ఉన్నామని ప్రతి మాట యందును, ప్రతి ప్రతి క్రియ యందును ప్రభువా, మేము ఒకానొక రోజు మీకు లెక్క అప్పచెప్పవలెనని జ్ఞానము కలిగి జీవించు కృపను దయచేయండి ప్రభువా. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని ప్రభువా. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని తండ్రి, మేము నీ సాక్షులుగా నిలవబడుటకు సహాయం చేయండి. అన్యజనుల మధ్య నీకు మహిమ తెచ్చువారిగాను, ఘనత తెచ్చువారిగాను మా నడవడిక ఉన్నట్లుగా ఆశీర్వదించండి ప్రభా. ప్రభా, ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ కుటుంబాలు కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. పనుల్లోనూ ప్రయాణాలను తోడుగా నడిపించండి. చేపట్టిన పనిలో విజయమును దయచేయండి ప్రభు. పెండింగ్లో ఉన్న అనేక రకమైన పనులు ప్రభువ ఈరోజు పూర్తవును కాక. మీ జ్ఞానముతో వివేచనతో నడిపించండి. అనేక మందితో తండ్రి కలిసి తిరుగుతుండగా, కలిసి పని చేయుచుండగా తండ్రి జ్ఞానమును దయచేయండి, వివేచనను దయచేయండి. మనుషుల కపటోపాయముల చేత చిక్కుబడకున్నట్లుగా ప్రభువ వివేచనను దయచేయండి. మీ విషయంలో చిన్న బిడ్డల వలె మిమ్మల్ని ఆపేక్షించుటకు, వాక్యంపై ఆధారపడుటకు, ప్రార్థనలో గడుపుటకు, మీ సన్నిధిని ప్రభువ ఎక్కువగా ఆధారపడి బ్రతుకుటకు మాకు నేర్పండి ప్రభువ. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, మీ సాక్షులుగా నిలవబెట్టండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి. యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఊహించిన దానికంటే అధికమైన మేలుతో వారిని తృప్తిపరచండి అయ్యా. వారి జీవితంలో ప్రభు క్రీస్తును బండ మీద కట్టబడును కాక. నీ చిత్తములో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. యవ్వనస్తుల నడకలను మీ మాటల చేత, మీ యొక్క ఆజ్ఞల చేత స్థిరపరచండి ప్రభా. తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడ్డలుగా ప్రతి బిడ్డలు ఉందురుగాక. తల్లిదండ్రులను దీవించండి, కుటుంబములను దీవించండి. కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత విస్తరింపచేయండి తండ్రి. ప్రతి కుటుంబము సంఘము వలె వర్ధిల్లునుగాక. ఆత్మల పట్ల భారము కలిగి మీ రాజ్య విస్తరణకై వారి వారి పరిధిలో వారు పనిచేయుదురుగాక. ప్రభువా, ఈ దినమంతయు నీ కృప కాపుదల మాకు దయచేయమని, ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని నీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.